ఉంటుంది. Praise the Lord, hallelujah. మనం ఏం చేసినా సరే ఒకటే ఒక మన లక్ష్యం ఏంటంటే, ఇక్కడ కళ్ళు మూసుకుంటే మనం ప్రభుతో ఉండాలి. Praise the lord. ఇక్కడ మనం జీవించిన జీవితము, మన సాక్ష్యము, దేవుడు మనకిచ్చినటువంటి దినములన్నీ కూడా అక్కడ కనపడాలి. Praise the lord. అంటే ఏ ఒక్కరోజు వ్యర్థంగా పోలేదు, ఏ ఒక్క సంవత్సరం వ్యర్థంగా పోలేదు. ప్రభు కొరకు పరితపిస్తూ జీవించాము అంటే అనంతమైనటువంటి ఆ జీవితము ఎదుట ఇప్పుడు మనం జీవిస్తున్న జీవితము ఏ పాటిది? కోటాను కోట్ల సంవత్సరాలు, లెక్కకు మించిన సంవత్సరాలు, అనంతం కదా, అంతం లేదు. ఆ జీవితము, ఆ జీవం జీవనం ముందు ఇప్పటి జీవితం ఏ పాటిది? ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, అత్యధిక ఆయుష్ వస్తే వంద, నూట ఇరవై ఏళ్ళు. ఎక్కడో కోట్లలో ఒకళ్ళు బతుకుతున్నారు వంద పైన, లక్షల్లో కూడా బతకట్ల. కానీ దేవుని సంగమా, మనము బ్రతికినన్ని దినాలు నమ్మకంగా ఆయన వైపు చూస్తూ, ఆయన్ని అడుగుతూ, ఆయనతో మాట్లాడుతూ, ఆయనను స్తుతిస్తూ, మనం బైబిల్ గ్రంథంలో చూస్తుంటాం, అబ్రహామును చూస్తున్నాం, ఇస్సాకును చూస్తున్నాం, యాకోబును చూస్తున్నాం, మోషేను చూస్తున్నాం, యెహోషువ యెహోషువను చూస్తున్నాం, అనేకులను చూస్తూనే ఉన్నాం బైబిల్ గ్రంథంలో. చూసుకుంటూ చూసుకుంటూ అలా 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 ఎవ్వరు లేరు. ఇప్పుడు ఉన్నారా? ఎవ్వరు లేరు. భూమి మీద ఎవ్వరు లేరు. ఇప్పుడు మనం ఉన్నాం. మన గురించి ఎవరో రేపటి తరం వాళ్ళు మాట్లాడుకుంటారు, ఫలానా దైవజనుడు, ప్రైజ్ the lord, ఫలానా ఒక తల్లి, ఫలానా ఒక చెల్లి, మంచి విశ్వాసండి, దేవుడికి స్తోత్రం. ఆ తల్లి ద్వారా ఈ ఊరు రక్షింపబడిందంట, ఆ చెల్లి ద్వారా మా కుటుంబం రక్షింపబడిందట. ఎస్, సాధు సుందర్ సింగ్ గారు ఆయన ఎప్పుడో వెళ్ళిపోయారు. ఆయన ఆయన ద్వారా ఎంతమంది రక్షింపబడ్డారో ఎవరికి తెలియదు. Praise the lord. ఆయన ఏం తిన్నాడో తెలియదు, ఎలా ఉన్నాడో తెలియదు. నేపాల్ దేశంలో, టిబెట్లో, చైనాలో, అలాంటి మంచు ప్రాంతాలు, అలాంటి దేశాలు, మన దేశం నుంచి వేరే దేశాన్ని నడుచుకుంటూ పోయాడు ఆయన. నడుచుకుంటూ పోతూ సువార్త ప్రకటిస్తూ సాధు సుందర్ సింగ్ గొప్ప సాక్ష్యమైంది.
అటువంటి మహానుభావులు నిజంగా ఈరోజు మరి మనకు ఏమవుతాడు ఆయన? ఏమి అవడు. చుట్టమా, బంధువా, దగ్గరివాడా, మన ఊరువాడా, మన పొరుగువాడా, మన పక్కింటివాడా, ఎదురింటివాడా? కానీ ఆయన గురించి మాట్లాడుతున్నాం మనం. ఇది ఎంతో శ్రేష్టమైన సమయం, విలువైన సమయం అంటూ ఆయన గురించి మాట్లాడుతున్నామంటే ఆయన ప్రాముఖ్యత దేవుడు ఎంత ఉంచాడో సంఘంలో. Praise the lord. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సంఘమా, మనము బ్రతికినన్ని దినములు ఆయనకు నమ్మకంగా జీవించటం కొరకు ప్రయాసపడాలి. నమ్మకంగా జీవించటం కొరకు కొంత ప్రయాసం ఉంటుంది, కొన్నిసార్లు ఇబ్బందులు, కొన్నిసార్లు ఇరుకులు, కానీ వాటన్నిటినీ అధిగమించే విశ్వాసం కలిగి ఉండాలి. Praise the Lord. Hallelujah.